మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా పేరు పొందిన దయానాయక్కు ఏసీపీగా పదోన్నతి లభించింది. ఆయనతో పాటు మరికొందరు అధికారులు కూడా అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీసులుగా ప్రమోషన్ పొందిన వారిలో ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభైలో ముంబైలో అండర్ వరల్డ్ కార్యకలాపాలు తీవ్రంగా ఉన్న సమయంలో దాదాపు ఎనభై మంది గ్యాంగ్స్టర్లను దయానాయక్ ఎన్కౌంటర్ చేసినట్లు సమాచారం. ఈయన స్ఫూర్తితో గతంలో హిందీతో పాటు పలు భాషల్లో సినిమాలు కూడా వచ్చిన సంగతి తెలిసిందే. ఎవరీ దయానాయక్? కర్ణాటకలో ఉడిపిలో జన్మించిన దయానాయక్ బాల్యం ఎక్కువగా ముంబైలో కొనసాగింది. అంధేరిలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఐదులో పోలీస్ నియామకాలను సబ్ ఇన్స్పెక్టర్గా ముంబైలో విధుల్లో చేరారు. ఆ సమయానికి నగరంలో అండర్ వరల్డ్ పేరుతో విపరీతంగా దందాలు, హత్యలు, డ్రగ్స్ హవాలా సహా ఎన్నో నేరాలు జరిగేవి. ఈ క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో చోటా రాజన్ గ్యాంగ్లో ఇద్దరిని కాల్చి చంపడంతో దయానాయక్ పేరు ఒక్కసారిగా వెలుగులోకి వెలుగులోకి వచ్చింది. ప్రజల్లో కాక డిపార్ట్మెంట్లోనే ఆయన పేరు మార్మోగిపోయింది. అండర్ వరల్డ్ నెట్వర్క్కు సంబంధించి పనిచేస్తున్న దాదాపు ఎనభై మంది గ్యాంగ్స్టర్లను ఎన్కౌంటర్ చేసినట్టు సమాచారం. ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా పేరు సంపాదించినప్పటికీ ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో దయానాయక్ను ఏసీబీ గతంలో అరెస్టు చేసింది. ఆ తర్వాత క్లీన్ చిట్ రావడంతో మళ్లీ రెండు వేల పన్నెండులో ఆయన తిరిగి విధుల్లోకి చేరారు. మహారాష్ట్ర యాంటీ టెర్రరిజం స్క్వాడ్లో పనిచేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో ముఖేష్ అంబానీ ఇంటి వద్ద పేలుడు పదార్థాల కేసు అనంతరం ఠానే వ్యాపారవేత్త మన్సుఖ్ హిరెన్ హత్యల కేసులో దర్యాప్తు బృందాల్లో ఉన్నారు. అంతేకాక బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్పై జరిగిన దాడి ఘటన దర్యాప్తు బృందంలోనూ ఆయన కనిపించారు.